అంటే ఆలీ గారి మీద కానీ రోజా గారి మీద కానీ చూసారా మీరు?
చూశాను మేడం. ఈరోజు మార్నింగ్ ప్రెస్ మీట్లో మాట్లాడాడు రాజేంద్ర ప్రసాద్ గారు. నేను యూట్యూబ్లో చూశాను న్యూస్లో. అదైతే నేను 100% అది కరెక్ట్ కాదు. యాజ్ ఆయన ఎంత పెద్ద స్టార్ అవనివ్వండి, కానీ పబ్లిక్గా అందరి ముందు ఆలిని దొంగ నా కొడుకు అనడం, రోజాని దీన్ని నేనే హీరోయిన్ చేసిన, ఆమె ఒక పొలిటికల్గా మంచి స్థానంలో ఉన్న ఎమ్మెల్యే, గతంలో ఎమ్మెల్యేగా చేసిన పర్సను, ఆమెను కూడా దాన్ని హీరోయిన్ చేసింది నేనే, ఇట్రావే పోవే అన్నం కూడా పబ్లిక్లో అందరి ముందు మీడియా ముందు కూడా అది కరెక్ట్ కాదు. సో ఆయనకి రాజేంద్ర ప్రసాద్ గారి గురించి ఆలోచిస్తుంటే ఆయనకి కొంచెం మితి స్థమిత మైండ్ పోయినట్టు కనిపిస్తూ ఉంది. సో ఆయన ఇది కాదు, గతంలో కూడా మనం చూసాము, చాలా పబ్లిక్ మీటింగ్లో కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము, ఎవరిని పడితే రారా పోరా అది ఇదని ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అవతల పర్సన్ హట్ అయ్యేటట్టుగా వాళ్ళ గురించి అందరినీ తక్కువ చేస్తూ ఆయన హైలైట్ కావాలనే పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదైతే 100% కరెక్ట్ కాదు. మీ పర్సనల్ లైఫ్ పర్సనల్గా ఉంచుకోవాలి తప్ప మీరు మీడియా ముందుకు వచ్చి పబ్లిక్లో ఉన్నప్పుడు కూడా ఆ మంచి ప్లేస్లో ఉన్న పర్సన్స్ గురించి కూడా బ్యాడ్గా మాట్లాడడం, వాళ్ళని కించపరుస్తూ మాట్లాడడం, వాళ్ళని డిగ్రేడ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. సో నేను ఈరోజు ఆలీ విషయంలో కూడా బాధపడ్డ విషయం అదే. నేను మార్నింగ్ విషయం న్యూస్లో చూశాను, ఆలీని కూడా చాలా కించపరుస్తూ మాట్లాడాడు. సో ఆయనను కించపరిస్తే నేనేదో హైలైట్ అవుతాను, నాకేదో పబ్లిక్లో ఫేమ్ వస్తుంది అన్నట్టు ఆయన పోర్ట్రేట్ చేశాడు. కానీ అది 100% మేము ఖండిస్తున్నాం. ఇది ఆలీకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు బయట. ఆలీ కూడా మంచి గుడ్ కమెడియను. ఆయన సినిమాలలో కానీ ఎక్కడ చూసినా మంచి కామెడీ చేస్తూ ఉంటాడు. ఆయన ఎవరి జోలికి వెళ్ళడు, ఎవరిని ఒక్క మాట కూడా అండు. కానీ రాజేంద్ర ప్రసాద్ వైఖరి చూస్తుంటే రీసెంట్ టైమ్స్లో, ఇంతకుముందు మంచినే ఉండేవాడు, మంచినే మాటలు, కానీ ఈ మధ్య ఆయనకు మైక్ ఇవ్వడం వల్ల, స్టేజ్ మీద కొంచెం పెద్ద ఆయన చెప్పి కొంచెం ప్రియారిటీ ఇవ్వడం వల్ల రెచ్చిపోయి ఏం మాట్లాడుతున్నామో తెలియక, సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నామో తెలియక నోటికి వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు, ఎట్లా అంటే ఒక అద్దు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసి ఎవరిని పడితే వాళ్ళని ఏ మాటలంటే ఆ మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. సో ఆయన మార్చుకుంటే ఆయనకి మంచిది, లేకపోతే ఆయన మూవీస్లో కానీ ఆయనను చాలా హేట్ చేసే తరుణం అయితే కనిపిస్తూ ఉంది ప్రజల్లో కూడా. సో ఆయన మార్చుకుంటే ఆయనకి ఇంకా భవిష్యత్తులో కూడా మంచి సినిమాలు వస్తాయి, లేకపోతే సినిమాల్లో కూడా ఆయనను బ్యాన్ చేస్తారు అనేది ఖచ్చితంగా చెప్తా ఉన్నాను.
మరి ఇది విని కూడా ఆలీ కానీ రోజా గారు కానీ ఎందుకని స్పందించలేకపోయారు?
అంటే ఆలీ కూడా ఇందాక మనకి న్యూస్లో చూసుకుంటే ఆయన పర్సనల్గా ఒక వీడియో రిలీజ్ చేశాడు. దాంట్లో కూడా ఆయన చెప్పింది ఏంటంటే, నేను ఆయన స్టేజ్ మీద మా ఇద్దరికి ఉన్న అనుబంధం, క్లోజ్నెస్, చనువుతోటి అలా అన్నారు. కానీ అన్న రియల్గా అదే మనిషి కాదు. అంటే ఆలీ ఆయనని చాలా రెస్పెక్ట్ చేస్తారు, కానీ ఆ రెస్పెక్ట్ని ఆయన నిలబెట్టుకోవట్లేదు అనేది మనం చూస్తూ ఉన్నాం. సో వాళ్ళు ఏంటంటే పర్సనల్గా తీసుకోలేదు. ఈయన ఎంత పబ్లిక్గా విచ్చలవిడిగా బిహేవ్ చేసినా వాళ్ళు ఈయనను పట్టించుకోవట్లేదు. ఈయన మాట్లాడిన దాన్ని కూడా వాళ్ళు పెద్దగా తీసుకోవట్లేదు. ఈయనను ఒక వేస్ట్ ఫెలో లాగా చూస్తున్నారు అనేది మనం చూస్తూ ఉన్నాం.
మరి రోజా గారు కూడా ఎందుకని స్పందించలేక?
ఆ రోజా గారు అయితే ఇప్పటి వరకు ఆ టాపిక్ మీద స్పందించలేదు. ఎందుకంటే గతంలో కూడా ఆయనతో సినిమాలు చేశారు. ఆయనని ఇంట్రడ్యూస్ చేసిన స్టార్గా కూడా ఆయన ఉన్నారు కాబట్టి ఆమె స్పందించలేదు. ఆమె స్పందిస్తారేమో చూడాలి ఇంకా ఈ టాపిక్ మీద.
Yes, thank you.